సో మనమైతే చల్లగా ఉంది వాతావరణం, చాయ్ తాగడానికి వచ్చినాం. కానీ మన తెలుగు హోటల్ కాడ చాయ్ కాడ ఎంత మంది ఉన్నారు చూడుర్రి. ఒకసారి చూపిస్తా. మనోడు చాయ్ కోసం పోయి 5 నిమిషాలు అయ్యి ఇప్పటికి ఇంకా రాలేడు. ఎంత మంది ఉన్నారంటే చిన్న మంది లేరు. క్యూ క్యూ కడుతుర్రు. పాలమీగడ చాయ్ అని కొంచెం చాయ్ స్పెషల్. ఇప్పుడు లైన్ దొరికింది మనోనికి. ఇక్కడ చాయ్ తాగాలంటే మినిమం వెయిట్ చేయాలన్నట్టు. మన తెలుగు వాళ్ళది హోటల్ ఇది. రెండు సైడ్ల కౌంటర్ నడుస్తుంది, అయినా కానీ మంది చూడుర్రి ఎంత మంది ఉన్నారు. మీగడ చాయ్ అని చాయ్ మంచిగా ఉంటుంది ఇక్కడ. చాయ్ కోసం చూడుర్రి ఎట్లా లైన్లో కడతారు. ఒక మన తెలుగు వాళ్ళే కాదు, పాకిస్తాన్, ఇండియా నుంచి వేరే వేరే ప్లేస్ నుంచి కూడా చాలా మంది వచ్చి ఇక్కడనే చాయ్ తాగుతారు. ఈ గల్లీలో పట్టని చాయ్ ప్లేస్లు ఉన్నాయి, అయినా కానీ చాలా మంది ఈడనే తాగుతారు చూడుర్రి. ఈ మందిని చూస్తేనే అర్థమైంది అనుకుంటా మీకు చాయ్ ఎట్లా ఉంటుందో. మళ్ళీ పోను పోయి ఇలా ఫ్రైడే, అందుకే ఇంతమంది. అరే బాబురే, ఎటు పోయినా కానీ మంది నూకేస్తాడు. సో మనోడైతే ఇక్కడ కౌంటర్ కాడ ఉన్నాడు. ఇదే ఫ్రైడే స్పెషల్. చాయ్ అయితే దొరికినట్టు కొడుతుంది, మెల్లగా బయటకు అయితే వస్తుండు. ఇక్కడ ఉన్నాడు మనోడే. మంది చూడుర్రి ఎంతమంది ఉన్నారు. వచ్చేసింది మన చాయ్ అయితే. సో చాయ్ అయితే చూద్దాం, టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఈ మీగడ చాయ్ ఎంతమంది ఉన్నారు చూడుర్రి. స్నాక్స్ కూడా ఉంటాయి. ఎంతసేపు ఎట్లుంది?
లైన్ కొట్టుకుంటట్టున్నారు.
చాయ్కి ఎగబడుతురా. సో రెండు కౌంటర్లు ఓపెన్ చేసారు, అయినా కానీ మంది చూడుర్రి ఎంత మంది ఉన్నారు. మన తెలుగు రెస్టారెంట్ సౌదీలో ఫుల్ ఫేమస్. ప్రస్తుతానికి చాయ్కి అయితే ఫుల్ ఫేమస్. మనోడిని అడుగుదాం చాయ్ ఎట్లుంది అనేది. బేటా, చాయ్ ఎట్లుంది?
చాయ్ మంచిగా ఉంది కానీ లైన్ బాగుంది.
<laughs> మరి మంచి చాయ్ తాగాలంటే లైన్ కట్టాల్సి వస్తుంది అన్నట్టు అట్లా. సో ఇది కథ. ఇక్కడ చూడుర్రి, ఒక మన తెలుగు వాళ్ళనే కాదు, ఇండియా నుంచి వేరే వేరే ప్లేస్ల నుంచి వాళ్ళు ఉన్నారు. ప్లస్ అట్లనే పాకిస్తాన్ వాళ్ళు కూడా, అంటే వేరే వేరే ప్లేస్ల కాడికి వచ్చి మస్తు మంది తాగుతారు చాయ్ ఈడ.
ఇది ఇంగో ఇక్కడ ఈ మీగడ ఉంది చూసినావా?
ఒక్కడు ఆరు సాయలు తీస్తున్నాడు, ఒక్కడు 10.
ఈ మీగడ అనేది వేస్తారు అన్నట్టు చాయ్ స్టార్టింగ్లో ప్లస్ లాస్ట్లో. Hi Rahul, hi bro, how are you? 7 అవుతుంది అక్కడ, ఏంది ఇంకా ఈవినింగ్లో ఉంది. ఎస్ బ్రో, జస్ట్ టైం వచ్చేసి 5:20 అవుతుంది సౌదీలో. ఒక 2.5 అవర్స్ చేంజ్ ఉంటుంది మన ఇంటికి ఇక్కడికి. సో ఇంగో ఈ చూడుర్రి మన హైదరాబాదీ చూసారా బోర్డు, హైదరాబాదీ చాయ్ కాడ మంది ఎట్లున్నారు, ఫేమస్ చాయ్ నెంబర్ 1 ఉంటుంది. సో అందుకే ఇంతమంది ఇంత క్యూ మంది చూడుర్రి. సౌదీలో ఉన్నావా బ్రో? నేను ఇంకా హైదరాబాద్ అనుకున్నా. <laughs> లేదు బ్రో లేదు, సౌదీలోనే ఉన్నా. ఇంకా బ్రో నువ్వు ఎక్కడ ఉన్నావు మరి? ఫ్రైడే నాడు ఎట్లుంటుంది సౌదీ, రష్, ఫుల్ రష్. అయినా ఇక్కడ ఉన్నా కానీ సౌదీలో ఉన్నట్టు అయితే అనిపించదు, మన ఇండియాలో ఉన్నట్టు అనిపిస్తుంది. మంది ఎటు చూసినా మన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అక్కడ కనబడుతుంది కోరుట్ల బకాలా అని మన కోరుట్ల షాపు. పక్క పొంటి కరీంనగర్. ఓ గుడ్ బ్రో. ఇంకా బ్రో తిన్నారా మరి? పక్కన హైదరాబాద్ కెఫ్టేరియా అని ఒకటి ఉంది చూసినావా? మొత్తం మన తెలుగు వాళ్ళ హోటల్స్ ఉంటాయి ఇక్కడ. ఏరియాలో మొత్తం అంతా అడ్డాలన్నీ తెలుగు వాళ్ళ ఏరియా అంటారు ఇదంతా.
नहीं आएगा। चोर है रे वह, नहीं आएगा।
ఇది సౌదీలో ఫ్రైడే నాడు సిచ్యువేషన్ సాయంత్రం టైంలో. మళ్ళీ రేపు ఇదే టైంకు మంది ఉంటారు. ఇక డేలా అంటే అందరూ ఎక్కడెక్కడ లోకల్ అలా పనికి వెళ్ళిపోతారు కాబట్టి మంది తక్కువ ఉంటారు. రెండు కౌంటర్లు పెట్టి చాయ్ అమ్మినా కానీ ఇప్పుడు ఒక సైడ్ మంది తక్కువ అయ్యారు. ఇప్పటిదాకా ఫుల్ లైన్ కదా ఉంది అంతా లైనే. ఇట్లా అన్నట్టు మన చాయ్కు డిమాండ్ ఇక్కడ మస్తు ఉన్నది. సో చాయ్ తీసుకున్న వాళ్ళు ఇట్లా సైడ్ కాసి తాగుతుర్రు. Hyderabad chai. Saudi Arabia has developed a new economy and it is developing rapidly. <laughs> Correct bro. ప్రస్తుతానికైతే చాలా డెవలప్ అవుతుంది బ్రో నిజంగా. అంటే ఇక కొన్ని ఏరియాస్లలో ఇట్లనే ఉంటుంది సిచ్యువేషన్ అయితే, కానీ చాలా ఏరియాస్లలో చాలా ప్లేస్లలో చాలా డెవలప్మెంట్ ఉంది.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా దీనిలో మన ఇండియన్స్ కృషి చాలా ఎక్కువ నాకు తెలిసి. మన కేరళ వాళ్ళు, మన తెలుగు వాళ్ళ కృషి అయితే ఈ డెవలప్మెంట్ ఉంది బ్రో. ట్రాన్స్లేషన్ ఆఫ్ చేయన్న. ఓకే బ్రో, ట్రాన్స్లేషన్ ఆన్లో ఉందా? బ్యాచ్లకు బ్యాచ్లు వచ్చి ఛాయలు తాగుతారు. Hi Challa Gopalakrishna, what is the meaning of the word మొత్తం ఇన్ తెలుగు?
Rohit మొత్తం రూపాయలు సంపాదిస్తారు. పొద్దుగాల సాయంత్రం.
ఓకే బ్రో, నేనైతే వీడియో అయిపోయాక ట్రాన్స్లేషన్ అయితే తెలుగులో వస్తుందా? Automatic chat translation. Okay,
ఎక్కడ?
మనకు అసలు ట్రాన్స్లేషన్ తెలుగులో వచ్చిందని అయితే తెలియదు, సో ఆఫ్ చేసేసిన. ఇది చాయ్ కాడ పరిస్థితి. రాహుల్ బ్రో, నీకు తెలియనట్టే అడుగుతావు, నువ్వు అన్నీ తెలిసి కూడా ఎందుకు ఇట్లా అడుగుతావు చెప్పు. సో మనం ఎవరిని ఏమని అనద్దు. సో ఇది మన సిచ్యువేషన్ సౌదీలో ప్రస్తుతం. సో ఇంకా ముంగట మన షాప్స్ ఉన్నాయి, అటు వెళ్దాం. ఇంకో మనోడైతే చాయ్ తాగినాక తంబాకు అయితే ఎత్తుండు. మన తెలుగు వాళ్ళు, మన ఊరే. నమస్తేనే. నడుతుందా పని? చాయ్ ఉందా? ఇప్పుడే తాగినాం మేము. పోతుంది ఇక్కడ అప్ అండ్ డౌన్ ఇక్కడనే. టీ షర్ట్లు 5 రూపాయల టీ షర్ట్లు.
కమ్సినా కమ్సిన్ కమ్సిన్ కమ్సిన్.
ఓకేనా, 100 రూపాయలకు ఒక టీ షర్ట్ అన్నట్టు ఇది. హేటర్స్ మేకర్స్ ఫేమస్ కొటేషన్ అయితే మస్తు ఉన్నది. కానీ టీ షర్ట్ చిన్న సైజులు ఉన్నట్టు, పెద్ద సైజులు అడుగు తిత్తారు కావచ్చు. 5 రూపాయలు అంటే
10 రూపాయలు రూపాయలు.
అంతే, 50 రూపాయలు అవుతాయి. సారీ, 100 రూపాయలు అవుతాయి. దానికి ఇటు పోయిద్దాం తప్పు అలా వచ్చినా కుదరదా వాళ్ళకు. సో ఈ ఏరియాలో ఉన్నాయన్నీ మొత్తం మన తెలుగు వాళ్ళ హోటల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయన్నీ. ఇప్పుడు మనం చూపించింది హైదరాబాద్ రెస్టారెంట్, ఎంత ఫేమస్ చూసారా చాయ్ విషయంలో. ఇక్కడ ఇది కూడా అదే.
मैं पार्टनर लाया था तो वही बता रहा था।
గల్లీలో నడుద్దామంటే కష్టమే. ఇక ఇది అయితే చెప్పనవసరం లేదు, రుమన్ అని బిర్యానీ రెస్టారెంట్ మన హైదరాబాద్ ఫుల్ ఫేమస్. ఇప్పుడు మంది తక్కువ అయ్యారు. సాయంత్రం మధ్యాహ్నం నుంచి అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇలా తినడానికి వెయిటింగ్ అయితే వేస్తారు. అంత ఫేమస్ ఇది.
ఏనా ఉన్నారు కానీ అదే అక్కడ ఉన్నారా?
ఏరి?
కిషన్ ఇట్లా.
ఆ? సో మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, తెలుగు వాళ్ళు, మా రూమ్మేట్స్, మా ఫ్రెండ్స్. నమస్తేనే.
ఏ తెల్లారమ్మంటే వచ్చినట్టేనా?
నువ్వే రాలేవు, నేనే పోతిని.
నేను రాకపోతే నా జాగలో అంతే, అట్నే కంటిన్యూ చేసుకోవాలి మరి మళ్ళీ.
పోయినా? ఏ లేదు, అది మళ్ళీ నేను ఇబ్బంది అయినా మళ్ళీ మంది లేరు, అది ఎక్కువ అయ్యారు, మళ్ళీ ఉంటే చెప్తాను, అయిపోయినా నేను.
నువ్వు చెప్పొద్దా బంగాళాఖాతంలో తీసే మాటలు వచ్చాను.
ఇది కూడా మన తెలుగు హోటల్స్, రెస్టారెంట్స్. సాయంత్రం టైం కాబట్టి చాయ్ చాయ్, వేడి వేడి చాయ్ చాయ్ అన్నట్టు అందరు ఛాయల మీదనే ఉన్నారు. ఈ గల్లీ మొత్తం మన తెలుగు వాళ్ళతోటే ఉంటుంది. ఎక్కువ శాతం 60-70% మన తెలుగు వాళ్ళే ఉంటారు అందరూ. సో చాయ్ తాగిన వాళ్ళందరూ ఇట్లా కూర్చున్నారు టైం పాస్కు.
उधर से उल्टा हो जाएगा।
ఇది మొత్తం మటన్ షాప్స్, హోటల్స్ అన్ని మన సైడ్ ఉన్న వాళ్ళు ఇవన్నీ. నమస్తేనే. అంత మంచిదని పోతున్నా. సో ఇక్కడ ఎక్కువ శాతం మన వాళ్ళు లోకల్ వర్క్ చేసుకునేటోళ్ళు అన్నట్టు, అంటే కన్స్ట్రక్షన్స్ వర్క్ ఉంటుంది చూసారా, ఆ వర్క్లలో చేసుకునేటోళ్ళు ఎక్కువ ఇక్కడ ఉంటారు అన్నట్టు. ఇక సైట్ల మీద పోయేటోళ్ళు ఎక్కువ వేరే, అంటే అప్ అండ్ డౌన్ వస్తారు వెళ్తారు అన్నట్టు. సో ఇక్కడ ఈ మన దమ్మం ఏరియాలో అయితే ఇక్కడనైతే ఎక్కువ <clears throat> local work చేసుకునేటోళ్ళు ఉంటారు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో. సో పని కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ పైసలు కూడా కొంచెం గట్టిగా సంపాదిస్తారు.
హార్డ్ వర్క్ ఉంటుంది. పనితోటి పైసలు లెక్క అన్నట్టు సేమ్ అట్లే ఉంటుంది. ఇవన్నీ మన తెలుగు హోటల్స్, రెస్టారెంట్స్.
जब इलाहाबाद से कहे बनारस भेज दिए।
అందరు మొత్తం మన తెలుగు వాళ్ళే. చాయ్ తాగిర్రు సాయంత్రం టైం కాబట్టి. ఇక ఇప్పుడు ఏంటంటే ఇది అడ్డా అన్నట్టు, మన తెలుగు వాళ్ళ ఎక్కువ ఉండే అడ్డా అన్నట్టు. సో ఇప్పుడు వచ్చి వర్క్ అయితే సెర్చ్ చేసుకుంటారు. వర్క్ కోసం వచ్చే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎవరైనా అన్న వర్క్ ఉందా అని, ఇట్లా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అన్న వర్క్ ఏమైనా ఉందా అని ఇట్లా అడిగి తెలుసుకుంటారు అన్నట్టు. సో వర్క్ కోసం వచ్చే వాళ్ళు కూడా ఇట్లా ఇక్కడికి వస్తారు. వచ్చి వర్క్ సెర్చ్ చేసుకుంటారు. లేసిర్రా? మీకోసమే చూస్తున్నాం, ఇక అత్తలేరా అత్తలేరా అని. పోవా? ఉరకరావద్దు ఏమన్నా మరి. చాయ్ తాగినాం మేము, మీరే తాగుర్రి. తాగినాం మేము, మీరే ఇక. స్పెషల్ స్పెషల్ చాయ్ తాగినాం. సో మన వాళ్ళు అయితే ఇంకో చాయ్ తాగేదానికి మళ్ళీ పోతుర్రు. మనమంటే తాగినాం, మన వాళ్ళు తాగేదానికి పోతుర్రు. ఇది మన హోటల్లో ఏమేమి ఉన్నాయి చూద్దాం. సమోసా, గరపలా గన్లు ఉన్నాయి. ఏ పూరీలు గంట అన్న. ఓకే. మిరపకాయ బజ్జీలు మూడేందుకు, రెండే కదా, నలుగురే ఉన్నారుగా. మేము తాగినాం ఇప్పుడే. సమోసా. ఇట్లా పూజ చేసినట్టున్నది.
మసాలా లడ్డు.
ఆ? మసాలా మరి అట్లనే ఉన్నది అది.
మరి.
మరి.
ఇవాళ పని లేదు ఇక. ఇవాళ పని అంటే అప్పటికి చెప్పలేం, 10 రూపాయలు ఖర్చు లేకపోతే కలాసి మళ్ళీ.
రెగ్యులర్గా వస్తాను, మన డబల్ గ్లాస్ ఇచ్చింది మనకి.
ఇది మన అందుకే పోతున్నట్టు తాగినాం ఇప్పుడు మేము, మీరు తాగినాకనే వచ్చారు ఇప్పుడు. సో ఇది కూడా మన తెలుగు వాళ్ళ హోటల్ చార్మినార్ రెస్టారెంట్ అని ఇప్పుడు మనకు చూపించింది. బయట చూడరు క్రౌడ్ ఎట్లుందో. చాయ్ చిమ్మకులే చూడరా బాయ్, ఈ చాయ్ చిమ్మకులే విందురా బాయ్ అన్నట్టున్నది. సో మనోళ్ళు అయితే మార్కెట్కి అయితే పోదామంటారు. ఇప్పుడైతే మరి ఏం తీసుకొద్దాం ఏమో తెలియదు. మనోళ్ళు అయితే మార్కెట్కి అయితే పోయేద్దామని అంటారు. సో చూద్దాం మార్కెట్ సైడ్ సిచ్యువేషన్ ఎట్లుంది, ఏమేమి ఉన్నాయి, అట్లా రేట్లు ఎట్లున్నాయి అయితే చూద్దాం. అటే పోదాం మార్కెట్కి ఇప్పుడు. ఇది అడ్డా మీద.
अब ओके मोबाइल में फोन आया, बोलता है अरबी में, उसको बोलता है
సో ఇట్లా మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సౌదీలో ఉన్న మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇది అన్నట్టు మన వాళ్ళు ఏడు రిబ్బన్ల బల్ల మీద పెట్టుకొని స్నాక్స్ తినుకుంటే మనకు అలవాటు అన్నట్టు అట్లా అనిపించేది ఆంధ్ర తెలంగాణ రెస్టారెంట్ చాయ్ సమోసా అన్నట్టు. సో ఇక్కడ కనబడేది Charminar restaurant, Mumbai tea. Mumbai tea అంటే పేరుకు ముంబై టీ అన్నట్టు, కానీ అది కూడా మన తెలుగు వాళ్ళదే. పేరు అయితే తెలుగు వాళ్ళ గల్లీ అని పేరు వచ్చింది అన్నట్టు మొత్తం.
पंडित जी कहते हैं, लेकिन यादव के आगे
अच्छा, क्यों बुलाई?
हाँ।
आदरे से बुलाई।
ఓ నమస్తేనే.
ऐसे कंपनियों में वही ना।
తాగు అన్నప్పుడు తాగలేవే.
नमो नमो कहत रहे मोदी के यहाँ, अब साहब तेलिया तेलिया सुनत नहीं न्यूज़ में।
అనుకున్నది ఒక్కటి అయ్యింది ఒక్కటి అన్నట్టు ఉన్నది కథ. ఇది అడ్డా.
మన వాళ్ళు ఎక్కడున్న రాజేరా అన్నట్టు ఉన్నది కదా మనది. ఎక్కడున్న గుంపులు గుంపులు మొత్తం మన వాళ్ళే ఉంటారు. అడ్డర్ ఏరియాలకి ఏరియాల కొద్ది మన వాళ్ళదే ఉంటుంది హవా. పేరుకే సౌదీ అన్నట్టు కానీ మొత్తం అసలు సౌదీ అన్న ఫీలింగే ఉండదు. అందరు మనోళ్ళే. సో దీంట్లో ఎట్లా అంటే రకరకాల పనులు చేసేటోళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో కన్స్ట్రక్షన్ వర్క్లో చేసేటోళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో సప్లైలల్లో మంచి మంచి ఇట్లలో చేసేటోళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏదో పెట్టి అయితే అమ్ముతుండు బ్లూటూత్లు అవి ఇవి. మ్యూజిక్ అన్ని బ్లూటూత్లు అన్ని తక్కువ రేట్లలో అమ్మేస్తాడు. Fashion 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 tailor. Hi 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 Sudiksha గారు, హాయ్, ఎలా ఉన్నారండి? తిన్నారా? ఈరోజు మన లైవ్లోకి అయితే మీరు రాలేదండి, అదే అనుకుంటున్నాం మీరు ఎందుకు రాలేదు. మధ్యాహ్నం కూడా మనం లైవ్ వేసినాం బగారన్నం అని, మస్తు వచ్చింది వీడియో రెస్పాన్స్. సో మీరు రాలేరు ఏందని అదే చూస్తున్నాం. సో ఇప్పుడు కూడా మీరు రాలేరని అనుకుంటున్నాం. సో లైవ్లోకి అయితే వచ్చేసారు, thank you అండి. ఆహా. మన వల్ల చాయ్ తాగుడు అయితే లేదు ఇవాళ. ఇంకెంతసేపు చాయ్ తాగుతారో చూద్దాం. ఏమాయే ఇలా వచ్చేటట్టు లేరుగా.
నేను మెడికల్ చాలా మెడికల్
బిర్యానీ బిర్యానీ ఏం లేదు.
అరే పోదా కొనుక్కరావద్దా ఏమన్నా?
ఇలా బిర్యానీ తిందామంటారు అందరు హోటల్. మీరండి స్పాన్సర్.
పా
కాదు, ఇవాళ పప్పు అదేసి ఆమ్లెట్ లేదు.
పరి పోం పరి, మరి ఏదో ఒకటి కొనుక్కరావాలి కదా, టైం బాగా అవుతుంది.
మట్టిలు
ఆమ్లెట్ గలనైతే
ఏదైనా సరే
చేపలు మత్తీలు చేపలు చేపలు ఒక కిలో 2 కిలోలు పట్టుకొస్తే మనిషికి 2 వస్తాయి.
మళ్ళా మంగళవారం దాకా హౌస్ బందే. ఎలా?
3 రోజుల నుంచి సమోసాలు, గారెప్పలు, పకోడీ, కారీలు అన్నేడి.
కొత్త కొత్త కోరికలు పడుతున్నాయి మనలో.
సో ఇక్కడ నుంచి అయితే ఇటు ఇటే మార్కెట్కి అయితే పోదాం. నిన్న నేను నాటుకోళ్ళు తెచ్చుకున్నా. అమ్మ చెప్పు దొక్కు. నాటుకోళ్ళు తెచ్చుకున్నా అనుకున్నాం.
कुछ भी नको यार।
ఆ? నిన్న నేను నాటుకోళ్ళు తీసుకొచ్చి అయితే వండుకున్నాం. సో ఇప్పుడు ఈ నైట్కి అయితే చేపలు అయితే వండుదామని మన వాళ్ళు అయితే అంటారు. సో చేపల దుకాణంలోకి అయితే పోతున్నాం. చేపల మార్కెట్ ఎట్లుంటుంది అనేది చూపిస్తాను మీకు. వాతావరణం
రోజు పండగ డ్యూటీ ఎత్తుండే, అసలు డ్యూటీ దొరికింది. ఇంకేం కావాలి నీకు? ఇవాళ తినుడు పండుడు కొంచెం బరాబర్ రేపు. ఇక మళ్ళా ఆడ దింపు ఈడ దింపు. ఇంకేనా కాంట్రాక్ట్ వాటి కింద కింద ఎట్లా రూపాయల కాంట్రాక్ట్ వాటి ఇంకా దిగాలి ఎట్లా కొంచెం లేట్ అవుతుంది. అబ్బని ఆపచ్చుకున్నామని ఈ రోజు పాప ఎడుకోవాలి 70 రూపాయలు తినేలాగా.
చెరుకు గడలు. అన్నయ్య అన్నకు ఫోన్ చేయి. అన్నట్టు చేపలు అయితే చూద్దాం ఎట్లున్నాయో చేపలు.
బస్ చలి పెడుతుంది బాబాయ్. కోట ఎక్కించినవులే,
ఏమో మరి అప్పుడు ఇంత వర్షం పడ్డది మరి ఎందుకైనా.
చెప్పలేవు మరి.
ఇక్కడే ఉన్నాడు. దా నడు, గా మూలలు మూలలు ఉన్నావు.
చీకట్లో కనిపించకుండా ఉండే.
నేనే ఈడలేకుతున్నా మూలకు నిల్చున్నాడు.
మల్లేష్ బాబాయ్ చుట్టూ పోతుంటారు పోతే ఎంతసేపు మన.
ఈ సందులో welcome back live అండి. ఈ ప్లేస్లో కొంచెం నెట్వర్క్ ఇబ్బంది ఉండి డిస్కనెక్ట్ అయిపోయింది లైవ్ అయితే. సో మళ్ళీ బ్యాక్ కంటిన్యూ. సో మంది అంతా మన దమ్మం ఏరియాలో మంది.
ఇప్పుడు మీరు చుట్టూ చూసి అవి వేసుకుంటారా నై?
అవు కావాలనా?
మీకున్నాయా?
నాకు అవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. కావాలంటే చూడు, వేసుకుంటా. వేసుకుంటావా?
ఇంకా వీటి ప్లాస్టిక్ బూట్లు అన్నీ పక్కనే ఉన్నాయి. సాకులు అంటున్నాయి.
ఇంతకుముందు లైవ్ కట్ అయిందా? డైరెక్ట్ ఆఫీస్ లైవ్ ఇంతకుముందు.
అది అది సిగ్నల్ పోయిందాడ. Coffee house. మంది చూడు ఎట్లున్నారు సౌదీలో. ఎడి ఓడు మందే, ఎడి ఓడు మందే. మనోళ్ళు తీసుకుపోతుర్రు, ఎటు తీసుకుపోతుర్రు, ఏం చేస్తుర్రు అర్థమైతలేదు. కూరగాయలు కొందామంటారు, అప్పుడే చేపలు కొందామంటారు. ఇది మార్కెట్ ఏరియా. అప్పుడు కొంచెం వర్షం పడ్డది, ఆ వర్షానికి చూడుర్రి ఇంత బురద బురద అయింది అంతా. ఒక 2 నిమిషాలు వర్షం పడలేదు. RCB. ఇవన్నీ షాప్స్. ఇదంతా మన గ్యాంగ్ నలుగురు. హాయ్ బ్రదర్, బాగున్నావా? అశోక్ బ్రో బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా బ్రో? ఏం చేస్తుర్రు? సో మన వాళ్ళు అయితే కూరగాయల మార్కెట్లో అయితే ఎంట్రీ అవుతారు. ఏం కొంటారో చూద్దాం ఫస్ట్. మార్కెట్లో కూరగాయల షాప్లో ఫుల్ మంది ఉన్నారు. టమాటా, మెంతి పప్పు ప్లస్ చేపలు.
సో మెంతి తీసుకుంటారట, చూద్దాం. మెంతి పప్ప, మెంతి పప్ప. లోపల మంది బాగున్నారు, లోపలికి పోతే సిగ్నల్స్ వస్తలేవు, సిగ్నల్స్ కట్ అవుతున్నాయి. ఈరోజు క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది.